హలో అండి, క్యాటరింగ్ వాళ్ళు చేసే బెండకాయ వేపుడు అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. అది ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. అర కేజీ బెండకాయలు తీసుకుని చక్కగా కడిగి పొడిగుడ్డుతో తుడుచుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకోవాలండి. తర్వాత కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె బాగా వేడైంది అనగానే మన పోపు దినుసులు అన్నీ వేసుకుని వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. పోపు ఇలా వేగుతున్నప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి కూడా ఒక 2 వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎండుమిర్చి వేసుకున్న తర్వాత మనం కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని పోపు మాడిపోకుండా చక్కగా బాగా వేగేలాగా వేయించుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటే ఫ్రైలో చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత చూడండి, పోపు ఎప్పుడైతే మనకి బాగా వేగింది అని తెలుస్తుందో ఒక ఉల్లిపాయ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని మనం వేయించుకోవాలి. మనకి ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మరీ ఎక్కువగా వేగ అవసరం లేదండి ఫ్రైలో, ఎందుకంటే బెండకాయతో పాటుగా వేగితే కనుక కొద్దిగా సాఫ్ట్గా అయితే సరిపోతుందన్నమాట ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి. ఎప్పుడైతే మనకి ఇలా సాఫ్ట్గా అయ్యాయి అని తెలుస్తుందో అప్పుడు అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చిదనం పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. అర కేజీ బెండకాయలకి అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా సరిపోతుందన్నమాట. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయిందని మనకు తెలుస్తుంది కదా, అప్పుడు పావు టేబుల్ స్పూన్ అంతా పసుపును వేసుకుని మనం ఈ విధంగా కలుపుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు కలుపుకుంటే చాలండి, పచ్చిదనం పోయేంత వరకు కూడా. ఇలా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్నటువంటి అర కేజీ బెండకాయ ముక్కలు కూడా వేసుకుని ముక్కలకి చక్కగా ఈ మసాలా అంతా పట్టేలా కలుపుకోవాలి. మనం బెండకాయ ఫ్రై చేసేటప్పుడు మనకి జిగురు లేకుండా ముక్క కూడా మరీ మెత్తగా పేస్టులా అవ్వకుండా ఉండాలంటే కొద్దిగా నిమ్మరసం అన్నది వేసుకోవాలన్నమాట. ఇలా బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత చూడండి, ఈ మసాలా చక్కగా నూనె అంతా ముక్కలుగా పట్టేలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ తీసుకుని అందులోని సగం బద్దే నిమ్మరసం మనం తీసుకుని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అంతా నిమ్మరసం వేసుకుంటే ఈ బెండకాయ ఫ్రై మనకి జిగురు లేకుండా ముక్క కూడా మెత్తగా లేకుండా మంచిగా పొడి పొడిగా వస్తుందన్నమాట. నిమ్మరసం మీరు ఎక్కువగా వేసుకున్నారంటే ఈ ఫ్రై అంతా కూడా పులుపు వచ్చేసి టేస్ట్ మొత్తం మారిపోతుంది. 1 టేబుల్ స్పూన్ చాలు. చిన్న నిమ్మకాయలో అరబద్ద నిమ్మరసం తీసుకుని ఆ రసం వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎక్కువగా నిమ్మరసం వేస్తే పులుపు వస్తుంది. అలానే నిమ్మరసం వేసాం కదని కూర ఏమి చేదు రాదండి మనకి ఈ ఫ్రై అన్నది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నిమ్మరసం వేసి మొత్తం అంతా కూడా ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత సాల్ట్ కూడా ఎంతైతే మీకు సరిపోతుందో ఫ్రైకి అంత సాల్ట్ కూడా ఇలా చేతితో తీసుకుని చక్కగా ముక్కలన్నిటిపైన ఇలా వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. మనం ఇప్పుడు కారం సాల్ట్ వేసుకున్నాం కదా, ఈ ముక్కలకి బాగా పట్టేలా ఈ విధంగా కలుపుకోవాలి. మీరు మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుకుంటూ మనకి ఈ బెండకాయ ముక్కలనేవి సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఎంత టైం అంటూ ఏం లేదండి. మీరు మూత పెట్టుకుని మధ్య మధ్యన చూసుకుంటూ మాడిపోకుండా మెల్లిగా కలుపుకోవాలన్నమాట. మరి ఎక్కువగా కలుపుకుంటే ముక్క అన్నది మనకి చిదిరిపోయినట్టుగా వస్తుందన్నమాట. కాసేపటికి చూడండి, మనం బెండకాయ ముక్క చక్కగా ఫ్రై అయింది కదా, అక్కడక్కడ నూనె కూడా మనకి కనిపిస్తుంది. ఈ విధంగా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలానే ఎండు కొబ్బరి, కస్తూరి మేతి అన్నది వేసుకోవాలన్నమాట. 1 టేబుల్ స్పూన్ మనం ఇప్పుడు ధనియాల పొడి అన్నది వేసుకోవాలి. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల ఫ్రై చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఎండు కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత కస్తూరి మేతి కూడా 1 టేబుల్ స్పూన్ తీసుకుని చేతితో నలుపుకుని కస్తూరి మేతి కూడా వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల ఫ్రైకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఎక్కువగా అవసరం లేదండి. 1 టేబుల్ స్పూన్ తీసుకుని చేతితో నలుపుకుని ఈ విధంగా కస్తూరి మేతి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు మనం ఇలా కలుపుకుని ఫ్రై చేసుకున్నట్లయితే మనకు ఎంతో రుచికరంగా ఉండే క్యాటరింగ్ స్టైల్లో bendakaya fry అనేది తయారైపోయినట్లే. సింపుల్ అండ్ టేస్టీగా తయారు చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. మనం ఎండు కొబ్బరి వేసుకుని తయారు చేయడం వల్ల ఈ bendakaya fry అనేది. ఇలా ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మనం వేయించుకున్న తర్వాత చివరిగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. రసం, సాంబార్, పప్పుచారు దేంట్లోకైనా కూడా ఈ ఫ్రై చాలా బాగుంటుంది. చూడండి, ముక్క కూడా ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఇలా జస్ట్ నొక్కితేనే మనకి ముక్క అనేది సాఫ్ట్గా కట్ అయిపోతుంది కదా. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే మనకి bendakaya fry అనేది తయారైపోయినట్లే. ఒక్కటండి, నిమ్మరసం వేసుకునేటప్పుడు ఎక్కువగా వేసుకోవద్దు. ఎక్కువ వేసుకుంటే మనకి ఫ్రై అంతా కూడా పులుపు వచ్చేస్తుందన్నమాట. అసలైన టేస్ట్ బెండకాయ ఫ్లేవర్ అస్సలు తెలియదు మనకి. జస్ట్ చిన్న నిమ్మకాయ తీసుకుని అందులో అరబద్ద వేసుకుంటే నిమ్మరసం సరిపోతుంది. ఫ్రై మనకి పొడి పొడిగా వస్తుందన్నమాట, జిగురు లేకుండా నిమ్మరసం వేసుకుంటే.